మీరు రండి. నానా, ఈరోజు ఏదో ఒకటి తేలాల్సిందే, లేకుంటే నేను ఇక్కడి నుంచి కదలను.
ఆ, తేల్చండి. ఉన్నదంతా ఆమెకు రాసిస్తే తీసుకొని వెళ్ళిపోద్ది, మేమేమో అడుక్కొని తింటాం.
నువ్వు నీ భార్య ఎదుటి వారిని అడుక్కునేలాగా చేస్తారు కానీ మీరెందుకు అడుక్కుంటారా?
వదిన, మాటలు తిన్నగా రాని, మీలాగా కొంపలు ముంచే ఎవ్వారం మాకు తెలియదు.
ఓయ్, ఏం మాట్లాడుతున్నావమ్మా? మా అత్తగారి నగలు మా ఆవిడకి రావాల్సినవి ఈ తనకు వస్తాయని చెప్పేసి వాడు నమ్మించేసి ఇల్లు కట్టావు. ఇప్పుడు ఈ ఇంట్లో తనకేం భాగం లేదంటావా?
ఓయ్, ఏంటి నోరులేస్తుంది? నీ పెళ్ళాం ఒంటి మీద ఉన్న నగలు మొత్తం అమ్ముకున్నావు. ఇప్పుడు మా అమ్మ ఒంటి మీద ఎన్ని నగలు ఉన్నాయో కూడా లెక్క పెట్టావు అనమాట. మా అమ్మకి ఒంట్లో బాగాలేనప్పుడు హాస్పిటల్లో ఉంటే ఖర్చులు ఎవరు పెట్టారు? అప్పుడు ఎక్కడ పోయారు మీరు?
ఏరా, బావన్న మర్యాద కూడా లేదా? అయినా మర్యాదలు మాకెందుకు ఇస్తారులే. నీ పెళ్ళం నీకు మందు పెట్టిందిరా, అందుకే నీకు మీ అత్తగారులందరూ మంచోళ్ళు, మేమందరం చెడ్డోళ్ళం. ఏంట్రా హాస్పిటల్ బిల్లు ఖర్చు అని మాట్లాడుతున్నావు? ఏది నీ పెళ్ళం ఇంత బిల్లు అయితే ఇంత అని చెప్పింది, దాని గురించేనా? అయినా మీ గురించి నాకెందుకు? నానా మీరు మాట్లాడరేంటి? 20 తులాల బంగారం అమ్మ పోయాక ఆడపిల్లకు వస్తుందని తెలీదా మీకు?
ఏమోయా మీరు మాట్లాడరేంటి? కూతురుకోనే కొడుకోనే ఏమా ఏంటి?
మీరు ఇక్కడ ఎంత బెదిరించినా ఏమీ మారదు. ఆయన మాట్లాడడానికి ఏమీ లేదు. ఈ ఇల్లు నా కష్టార్జితంతో నేను కట్టుకున్నాను. మీరు అన్నారు కదా అమ్మ నగలు అమ్మి కట్టాను అని, ఏది మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా, రుజువులు ఉన్నాయా? చూపించండి.
ఒరే, ఇంత మోసం చేస్తారా? ఆడపిల్లని అన్యాయం చేసిన వాళ్ళు బాగుపడర్రా, నాశనం అయిపోతారా.
ఏంటే నా ఇంటికొచ్చి శాపనార్థాలు పెడతావా? నీకు పుట్టిల్లే లేదు, మీ నానే నా ఇంట్లో ఉంటున్నాడు. ఇది నా ఇల్లు, బయటికి నడవే. ఏంటయ్యా మంచిగా వండి పెడుతున్నానుగా, కడుపు నిండా తింటున్నావుగా, నీ బిడ్డ వచ్చి మాకు శాపనార్థాలు పెడుతుంది, మాట్లాడవేంటి నువ్వు? ఏమండి, ఇంకొక్క క్షణం కూడా వీళ్ళెవ్వరూ నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
ఏయ్ సరే అయితే తాడో పేడో కోర్టులో తెలుసుకుందాం. ఏయ్ నడు.
బాబు ఆగవయ్యా. అరే చిన్న అమ్మాయిని ఏడిపించకూడదురా. అమ్మ నగలు.
వామ్మో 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 వామ్మో, ఎంత ప్రేమయ్యా బిడ్డ మీద. అలాంటప్పుడు నా ఇంట్లో ఎందుకు, నీ బిడ్డతోనే ఎల్లు. అమ్మా, మీ నాన్నకి నీ మీద ప్రేమ కారిపోతుంది, నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు, తీసుకొని వెళ్ళు మీ నాన్ని నువ్వు.
బా భలే చెప్పావమ్మా, సూపరు. ఎందుకు పనికిరాని ముసలాయన్ని ఇప్పుడు మమ్మల్ని తీసుకుపోమంటున్నావా? అవసరం లేదు. ఏ బాబు కోర్టులో చూసుకుందాం ఏదైనా ఉంటే. నువ్వు వచ్చాయి.
చెప్పుకోవయ్యా చెప్పుకో, నీ దిక్కున్న చోట చెప్పుకో, కోర్టులో కాకపోతే ఇంకెక్కడన్నా తెలుసుకో, వెళ్ళు. ఇంకోసారి నా ఇంట్లో అడుగు పెడితే నీకు మర్యాదగా ఉండదు. నీకేంటయ్యా స్పెషల్ గా చెప్పాలా? నడు నువ్వు కూడా ఇక్కడ నుండి ఎల్లు, నడవాలి.
అది కాదమ్మా.
లేదు అండి, బయటికి పంపించండి.
వెళ్ళు.